ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ యొక్క లేఖనాల్ని ధ్యానం చేసుకున్నట్టుగా కృప మాకు తోడుగా ఉంచి మమ్మల్ని సర్వశక్తులు నడిపించుకొని పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయమని ప్రార్థిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉన్న మాటలు మనం చదువుతున్నాం. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము: అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగు, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిశ నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసినది ఏమనగా, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని ఉండనిచ్చున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయమిచ్చితిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడును నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతివానికి వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చెదను అని యేసయ్య ఈ మాటలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క తుయతైర సంఘములో మంచి కార్యాలు అనగా మంచి పనులు, దేవుని గడిల ప్రేమ, విశ్వాసము, మరి చక్కటి పరిచర్యలున్న సంఘము, దేవుని కొరకు ఆత్మలు రక్షించే పరిచర్యలో ఉన్న సంఘము, అలాగే దీనులను కరుణించే పరిచర్య, మరి చక్కటి విడుదల పరిచర్య అన్ని చేస్తున్న ఇంకా కొంచెం శ్రమలు వస్తే సహనము కూడా కలిగిన సంఘము. మొదటి క్రియల కంటే కడపటి క్రియలు ఇంకా బాగున్నాయి, అంటే మారు మనసు పొందిన సంఘమే. కానీ ఇంకా ముందుకు చూస్తే ఈ సంఘం యొక్క సమస్య ఏంటంటే, అందులో యెజెబెలు అనే ఒక ప్రవక్త్రి, అనగా ఒక దుష్ట స్వభావం గల ఒక స్త్రీని ఉండనిస్తున్న సంఘం, అనగా దానిని ఖండించని పరిస్థితి, అనగా సంఘములో జరుగుతున్న దేవునికి వ్యతిరేకమైన పనులు, వ్యతిరేకమైన మనుషులను గద్దించలేని పరిస్థితి చాలా మట్టుకు సంఘాలలో వాళ్ళు ఎటువంటి వారినైనా ప్రోత్సహించి సంఘంలో సభ్యులుగా ఉండాలని కోరుకునే ఈ రోజులలో మరి ఈ మాటలు మనకు హెచ్చరికగా వస్తున్నాయి. కాబట్టి యెజెబెలును గద్దించిన ఆమె అందరినీ విగ్రహాలకు అర్పించింది భుజించమని చెప్తుంది. ఇంకా ఆమె జారత్వం చేస్తుందనగా వ్యభిచారపరమైన స్త్రీ ఉందంట. ఆమెతో జారత్వం చేస్తున్న అందరినీ కూడా దేవుడు గద్దిస్తానని చెప్తున్నాడు. అందరికీ మారు మనసు పొందే అవకాశం ఇస్తానని చెప్తున్నాడు. ఆ యెజెబెలు కూడా మారు మనసు పొందే అవకాశం ఇస్తే అది మారు మనసు పొందలేదు అని తన గురించి మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, ఆమెకు వ్యభిచారం వలన పుట్టిన కుమారులను కూడా చంపేస్తారని దేవుడు చెప్తున్నాడు. ఇంత ఘోరమైన పాపము ఈ యొక్క తుయతైర సంఘంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇంకా ఏమంటున్నాడంటే మరి ముందుకు చదివితే, అంతరింద్రులను పరీక్షించి వాడు హృదయములను పరీక్షించి వాడు నేను సంఘం తెలుసుకున్నట్లు మరియు మీరు ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇస్తానని చెప్తున్నంటే ఎవరు మంచి పనులు చేస్తున్నారు, ఎవరు చెడ్డ పనులు చేస్తున్నారో సంఘంలో వారికి నేను మరి ప్రతిఫలం ఇస్తానని చెప్తున్నాడు. ఇంకా ఇరవై నాలుగో వచనం ఏమంటాడంటే, అయితే తుయతైరలో కడమవారైన మీతో అనగా ఈ బోధన అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొని వారితో నేను చెప్పుచున్నదేమనగా, మీపైని మరి ఏ భారమును పెట్టను, నేను వచ్చే వరకు మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదననే ఆశీర్వాదాన్ని యేసయ్య పలుకుతున్నాడు. అతడు ఇనుపదండంతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్ర వల్ల పగలగొట్టబడదురు. ఎవరనగా మరి దుర్మార్గులు, దుష్టులు అని చెప్తున్నాడు. మరియు అతనికి వేకువ చుక్కనిచ్చెదను అంటున్నాడు. వేకువ చుక్క, దేవుని స్తుతించి ఆరాధించే ఆ వేకువ చుక్క స్థానాన్ని ఇస్తానని చెప్తున్నాడు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుని బిడ్డలారా, మరి ప్రభువు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు మన యొక్క కుటుంబంలో, మన యొక్క సంఘములో, సహవాసములో యెజెబెలున పోరిన వారు ఎవరైనా సంఘాన్ని పాడు చేస్తున్నారా? ఇతరులను బోధిస్తున్న సేవకులను బోధిస్తున్నారా? పరిచయంలో ఉన్న వారికి తప్పుడు బోధలు చేసి మరి తప్పుడు త్రోవలు పట్టిస్తున్నారా అనే విషయాన్ని మనం గమనించి అటువంటి వారిని గద్దించి మరి సంఘంలో లేకుండా చేయాలి. లేకపోతే సంఘంలో వారు మారుమనసు పొందేటట్టుగా మనం ప్రయాసపడాలి. మరి మన జీవితంలో ఈ యెజెబెల్ అనే వ్యక్తిగత మన అనుభవంలో ఈ యెజెబెల్ అనేది ఉండకుండా చూసుకోవాలి. కాబట్టి సేవలో ఉన్నప్పుడు అనేక రకాలుగా అపవాది శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు తీసుకుని వచ్చి ఈ యెజెబెల్ ఆత్మను కూడా అటువంటి మరి మార్గాల ద్వారా తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానిని లేకుండా పరిశుద్ధంగా జీవించి మరి దేవుడిచ్చే మరి తండ్రి వలన పొందే ఆ యొక్క అధికారాన్ని మనం పొందుకున్నట్లుగా పరిశుద్ధాత్ముడు మనకు సాయం తెచ్చును గాక యేసునామములో. అట్టి కృపలో మనం అందరము ముందుకు కొనసాగుదుం గాక యేసునామములో, ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, విన్న వాక్యాన్ని మా ఆత్మల మేలు నిమిత్తమై దీవించండి, అభిషేకించండి. మమ్మల్ని అందరినీ ప్రభువా అయ్యా నీ వలన పొందే అధికారాన్ని కలిగి జయించే వారిగా మమ్మల్ని మార్చమని, అంతం వరకు మంచి క్రియలు చేస్తూ జయించే వారిగా మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.